అక్క అన్నది అక్కకి ఇచ్చినానన్న.
మా ఇందాక నీ పేపర్లు ఇచ్చలే అయితే సుభాష్ని ఇచ్చింది.
మెట్ల మీద ఉన్నాయి పేపర్లు.
ఇదిగో రిజిస్ట్రేషన్ పేపర్లు ఇవి.
ఏం రిజిస్ట్రేషన్ పేపరా?
అక్క, దాంట్లో నీళ్ళు పెట్టేసి దానికి నీళ్ళు కొట్టు.
వెనక్కి తిప్పు, బీరువాడు తిప్పురా. ఏం పేరు పేరు?
కుమార్.
కుమార్ రా. ఇవన్నీ వైనంగా
తీస్తా తీస్తా, క్లోజప్లో వస్తాను.
స్విచ్ బోర్డు చూడు. టార్చ్ లైట్ దాప
బీరోలోనే కాదు.
తీ, టార్చ్ లైట్ తీ.
ఆడి బాగా ఆడి.
అవా?
ఓపెన్ ఏం కాదు.
డోర్ డోర్ ఈ పైనే పోయింది కదా, లోపల పోదు.
యాడికి పోరు, గుడికాడ కూర్చో ఉంటారు.
వాటిలో బూడిద అయిపోయినాయి చాలా చాలా బూడిద అయిపోయినాయి.
ఇదో ఇవన్నీ ఆ కాగితాల డబ్బులు.
ఏం చెప్పను ఏం?
పైకి చెప్పాయి
ఆ పేపర్లు అరే ఇందాక కాలిపోయినాయి.
తీసుకొని వస్తాను.
ఉండు ఉండు కుమార్, అవి కూడా.
అక్కడ పెట్టండి, అటు సైడ్.
ఏ?
ఇంకా కుట్టినో కుట్టినా.
మాది పెద్దూరు దగ్గర గుడి పక్కన ఇల్లు. ఇక్కడ ట్రాన్స్ఫారం కంప్లైంట్ ఉంది. అది మేము దాదాపు ఒక ఏడు ఎనిమిది నెలల క్రితమే చెప్పాం. కంప్లైంట్ కూడా ఇచ్చున్నాం. లైన్ మ్యాన్కి తెలుసు, ఆ లైన్ మ్యాన్ కింద కింద ఉన్న అసిస్టెంట్కి తెలుసు. వాళ్ళు పట్టించుకోవాలా. ఇప్పుడు ఒక్కసారిగా వోల్టేజ్ హై వోల్టేజ్ వచ్చేసింది. ఇంట్లో ఏసీ, బీరువాలు, రిజిస్ట్రేషన్ పేపర్లు, మిగతా వస్తువులు, టీవీ అన్నీ కాలిపోయినాయి. దీనికి ఎవరు రెస్పాన్సు? కరెంట్ వాళ్ళు వాళ్ళ నిర్లక్ష్యం వల్లే ఇంత దూరం జరిగింది. వాళ్ళు పట్టించుకుంటే ఇంత దూరం జరిగేది కాదు. ఒక్కడు కూడా డిపార్ట్మెంట్, కరెంట్ డిపార్ట్మెంటు కరెక్ట్గా పనిచేసే వాళ్ళే లేరు. ఇది దయచేసి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి కరెంట్ డిపార్ట్మెంట్కి ఒకసారి గట్టిగా చెప్పాలని కోరుకుంటున్నాం. చూడండి మొత్తం ఏ విధంగా కాలిపోయింది. బోర్డుతో కూడా మొత్తం కరిగిపోయింది, స్విచ్లు గిచ్చులు అన్నీ. ఏసీ చూడండి, ఆ పైన అంతా చూడండి పొగలకి మొత్తం. బీరువా సైడ్ కూడా మొత్తం కాలిపోయింది.